M S Dhoni cinema rerelease అంటే ఎంతమంది ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు? Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఇండియా వరల్డ్ కప్ తర్వాత మళ్ళీ అలాంటి సినిమా చూడాలి అని ఎంతమందికి ఉంది. అయితే కరెక్ట్ టైంలో ఈ సినిమా రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాని మనం థియేటర్లో చూసాము, ఓటీటీలో కూడా చాలాసార్లు చూసాం. కానీ ఇప్పుడు ఇండియా వరల్డ్ కప్ విన్ అయ్యి ఇండియాకి తిరిగి వస్తున్న టైంలో ఈ సినిమాని థియేటర్లో చూస్తూ ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. అయితే ఈ సినిమా రిలీజ్ రీ రిలీజ్ అయ్యే డేట్స్ ఏందో చూసేద్దాం. ఈ రోజు అయితే ఈ సినిమా సెవెంత్ జూలై సండే రోజు రిలీజ్ అవుతున్నట్టు చూపిస్తుంది. అది Mallikarjuna seventy mm Kukatpally and Sudarshanam thirty five mm R T C cross roads థియేటర్స్లో. నాకు తెలిసి ఖచ్చితంగా దీన్ని ఇంకో వీక్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఓన్లీ సెవెంత్ జూలై రోజు రీ రిలీజ్ చూపిస్తుంది. మన ఇండియా cricket ఫ్యాన్స్కి ఈ cinema very close to heart, చాలా ఎమోషనల్ మూవీ. మెయిన్గా ఒక సీన్ ఉంటుంది చూడండి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ధోని కప్ లిఫ్ట్ చేస్తాడు. ఆ సీన్ అయితే నాకు నిజంగా ఆ ఒక్క సీన్ గురించి ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి రీ రిలీజ్ రోజు ఫుల్ ఆన్ ఎంజాయ్ చేయాలని ఉంది. ఇంకా లేట్ చేయకుండా మీరందరూ టికెట్స్ బుక్ చేసుకోండి. మీ మీ ఏరియాస్లో ఏ థియేటర్స్లో ఉంది అనేది బుక్ my show యాప్లో కనిపిస్తుంది క్లియర్గా. సో బుక్ my షోలో చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. మన I C C T twenty world cup ఇండియాకి రాబోతుంది అండ్ సేమ్ టైంలో ఈ సినిమా రీ రిలీజ్ అవుతుంది. It's a super timing. ఇలాంటి మరెన్నో రీ రిలీజ్ మూవీ అప్డేట్స్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా రివ్యూ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. Thank you so much for watching my video.